గోవింద గోవింద. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద గోవింద. ఈరోజు నేను ప్రస్తుతం కూడేల్లో ఉన్నాను అనమాట. ఇక్కడ ఈరోజు మధ్యాహ్నం ఇక్కడికి వచ్చాను రెండు గంటల సమయంలో. ఇక్కడ చల్లగా ఈ ప్రకృతిలో ఒక రెండు మూడు గంటలు స్పెండ్ చేద్దామని ఇక్కడికి వచ్చాను. చక్కగా చెట్టు కింద కూర్చున్నాను, ఒక పట్టా కూడా తెచ్చుకున్నా. అలా ప్రకృతిలో ఇప్పుడే భోజనం పూర్తి చేసుకున్నాను అనమాట. ఇక్కడ ఒక అద్భుతమైన విషయం ఏంటంటే, నేను భోజనం చేసేటప్పుడు ఒక పిడికెడు అన్నాన్ని ఆ చెట్టు మొద్దు పైన పెట్టాను అనమాట, ఒక గుప్పెడు అన్నాన్ని. అక్కడ ఏం జరిగిందంటే, ఒక పది నిమిషాల తర్వాత అక్కడికి కొన్ని వేల చీమలు వచ్చాయి. వచ్చి ఆ ఆహారాన్ని తీసుకెళ్తా ఉన్నాయి, తింటా ఉన్నాయి. ఆకలి తీరుతుంది. అదేవిధంగా ఒక జీవులు కూడా ఆకలి తీర్చిన వాళ్ళు అవుతాం, ఒక మంచి కార్యక్రమాన్ని చేసే వాళ్ళు అవుతామని నా యొక్క ఉద్దేశం. అసలు ఇక్కడ ప్రకృతి చాలా చాలా అద్భుతంగా ఉంది. అసలు ఒక్కడినే ఒంటరిగా ఇక్కడ ప్రశాంతమైన వాతావరణంలో స్పెండ్ చేయడం చాలా చాలా ఆనందంగా ఉంది. కొత్తగా అనిపిస్తుంది నాకు. నేనేంటో, నా స్ట్రెంగ్త్ ఏంటో, నా వీక్నెస్ ఏంటో, నా ఎబిలిటీ స్కిల్స్ ఏంటో తెలుసుకోవాలని నేను ఇలా ఒంటరిగా ఈరోజు నాతో నేను స్పెండ్ చేస్తున్నా. చాలా చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడే చల్లటి గాలి వస్తుంది ఇక్కడ, ప్రశాంతంగా చల్లటి గాలి, నిర్మానుష్యంగా. ఈ ఇక్కడ కూడేల్లో ఉన్నటువంటి ఊర్లో ఉన్నటువంటి కొన్ని శబ్దాలు వినిపిస్తున్నాయి అంతే తప్ప ఇక్కడ చాలా చాలా ప్రశాంతంగా ఉంది. ఎదురుగా ఏమో తీర్థాల సంగమేశ్వర స్వామి దేవాలయం ఉంది. చాలా చాలా అద్భుతంగా ఉంది. చూద్దాం, నా యొక్క ఎక్స్పీరియన్స్ మీతో పంచుకుంటున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. Okay, thank you friends. ఇలాంటి వీడియోలు ఇంకా ముందు ముందు మరెన్నో రాబోతున్నాయి. జస్ట్ ప్రాక్టికల్ వీడియో కాబట్టి ఇలాంటి మంచి మంచి వీడియోలు మీ అందరి ముందుకు వస్తున్నాయి. ఈరోజు అన్నమాచార్య సంకీర్తనలో ఒక అద్భుతమైనటువంటి కీర్తన విన్నాను ఈరోజు. చాలా చాలా నాకు బాగా నచ్చింది. అందులో ఒక శ్లోకంలో ఏముందంటే, కులహీనుడైన, వేదములు రాకపోయినా, పురాణాలు రాకపోయినా, తర్వాత ఇతిహాసాలు ఏవి రాకపోయినా సరే హరి యొక్క పాదాలను ఆశ్రయించిన వాడే అసలైన గనుడని అందులో అన్నమాచార్యుల వారు చాలా చక్కగా వర్ణించడం జరిగింది. నాకు ఈ లైన్ మాత్రం చాలా చాలా అద్భుతంగా నచ్చింది. అసలు ఎంతటి హరిభక్తిని పొందాలంటే మనకి వేదాలు రావాల్సిన అవసరం లేదు, పురాణాలు రావాల్సిన అవసరం లేదు. నిజమైన గనుడంటే అసలు అసలుగా స్వామివారిని ఎరింగిన వాడే నిజమైన గనుడని అన్నమాచార్యుల వారు ఆ యొక్క శ్లోకంలో చెప్పడం జరిగింది. నాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఈరోజు నేను స్వామివారి పాదాలను ఆశ్రయించి స్వామివారి పాదసేవ చేసుకోవడం ఏదో ఎన్నో జన్మల పూర్వజన్మల సుకృతంగా నేను ఈరోజు భావిస్తున్నాను.
ఇది చాలా చాలా అద్భుతమైనటువంటి విషయం. ఒక్కసారి haribhakti మనలో మొదలైనదంటే ఇటు ఎట్టు పరిస్థితుల్లోనూ హరిభక్తిని మనం విడవలేము, ఆ భక్తి మనల్ని విడిచిపెట్టదు. అంత అద్భుతమైనటువంటి హరి హరినామం. అందుకే జనులారా, హరినామాన్ని పఠించండి, హరి యొక్క కృపకు పాత్రులు కండి. హరిభక్తిని మించినటువంటి ఇంకా ఈ లోకంలో ఏదీ లేదని నా యొక్క ఉద్దేశం. ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ, గోవింద గోవింద గోవింద.